హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel na Chinnari Prapamcham. ఇవాళ అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా తను మా వదిన వాళ్ళ అబ్బాయి. మా వదిన వాళ్ళ ఇంట్లో కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. మీకు ఈరోజు వాటిని చూపిస్తాను, పదండి. ఫస్ట్ అయితే ఇక్కడ రెండు గులాబీ మొక్కలు ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి పనసకాయ చెట్టు పెద్దగానే అయింది. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ చెట్టు ఉంది. దాని తర్వాత మామిడికాయ చెట్టు. ఈ చెట్టుకి ఈ సంవత్సరం ఒక 20 కాయల వరకు కాసాయంట. దాని తర్వాత మల్లె చెట్టు. ఇదేమో మామిడికాయ చెట్టు కొమ్మ. దీని స్టోరీ ఏంటంటే నేను మీకు తర్వాత చెప్తాను. తర్వాత వచ్చేసి gorintaaku చెట్టు. తర్వాత ఒక పెద్ద నిమ్మ చెట్టు అయితే ఉంది ఇక్కడ. ఇంకా gorintaaku చెట్టు వెనకాలే మందారం చెట్టు అయితే ఉంది. ఇంకా ఆ వెనకాల వచ్చేసి కరివేపాకు చెట్టు. మా వదిన వాళ్ళ ఇంట్లో కరివేపాకుకి అస్సలు కొదువే ఉండదు. చాలా మొక్కలు ఉన్నాయి కరివేపాకువి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి కరివేపాకు అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం నిమ్మ చెట్టు కింద అయితే ఉన్నాము. ఇది మా వదిన వాళ్ళ ఇంట్లో మెయిన్ అట్రాక్షన్ అనమాట. చాలా కాయలు అయితే కాస్తుంది. ఎందుకంటే నిమ్మ చెట్టు చాలా పెద్దది, ఎప్పటి నుంచో ఉంది. ఇది సంవత్సరం మొత్తం కాయలైతే కాస్తూనే ఉంటుంది. ఈ మధ్యనే ఈ నిమ్మ చెట్టుకి కాయలు కోసి మా వదిన వాళ్ళు అమ్మారంట. మేము వస్తున్నట్టు తెలియదు, మేము కూడా సడన్గానే వెళ్ళాము, ముందు చెప్పలేదు వెళ్తున్నామని, లేదంటే ఉంచేవాళ్ళు. ఇంకా ఈ మధ్యనే అమ్మారు కాబట్టి ఎక్కువ కాయలు అయితే లేవు, అక్కడక్కడ ఉన్నాయి కాయలు. ఇంకా ఉన్న వాటినే కోస్తున్నాను. కింద కింద కనిపించినవన్నీ అయితే చాలా ఈజీగా కోసేయచ్చు, కానీ పైన ఉన్నవైతే కొంచెం కష్టం కోయడము. పైన కూడా అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. పెద్ద చెట్టు కాబట్టి ఎక్కువ కాయలైతే కాస్తుంది. ఇలా కాసినప్పుడు అన్నీ ఇంట్లోకి వాడుకోలేరు కాబట్టి అప్పుడప్పుడు అమ్ముతూ ఉంటారు. ఇంకా పైన ఉన్న కాయల్ని ఇలా కర్రబెట్టి అయితే కోస్తారు. నేను కూడా కర్రబెట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నాను, కానీ అసలు చుట్టుపక్కలన్నీ ముళ్ళులు. నిమ్మకాయలు కోయడం చాలా కష్టము. ప్రతి చోట ముళ్ళులు ఉంటాయి, అవి గుచ్చుకుంటూ ఉంటాయి. చెయ్యి ఇలా కదిపేసరికి ఇలా ముళ్ళులు గుచ్చుకుంటూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే కొయ్యాలి నిమ్మకాయల్ని. ఇంకా అలా మెల్లిగా కోస్తూ ఉంటే కొన్ని కొన్ని బాగా పండినవి అయితే రాలి కింద పడిపోతున్నాయి. పచ్చిగా ఉన్నవైతే కొంచెం కష్టం కోయడము. ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి వచ్చేసి నాకు హెల్ప్ చేస్తున్నాడు. కింద పడ్డ కాయల్ని ఏరి ఇస్తూ ఉన్నాడు. ఇంకా నేను వెతుక్కుంటూ ఉన్నాను ఇంకెక్కడైనా పండుగ ఉన్నాయేమో చూద్దామనేసి. ఇలా చెట్టు కింద కూర్చొని నిమ్మకాయలు అందేవి కోస్తూ ఉంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఒక 3 ఇయర్స్ అయి ఉంటుంది నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. అప్పుడు కూడా ఈ నిమ్మ చెట్టు ఉంది, కానీ ఇప్పుడైతే ఇంకా పెద్దగా పెరిగింది.
కాయలు ఇంకా పెద్దగా అవుతాయి, కానీ ఇప్పుడైతే కొన్నే ఉన్నాయి కాబట్టి కొంచెం చిన్న సైజులో ఉన్న కాయల్ని కూడా కోసేస్తున్నాము. చాలా కష్టం మీద వెతకాల్సి వస్తుంది, అసలు కనిపించట్లేదు. ఎందుకంటే ఇవి గ్రీన్లోనే ఉన్నాయి, ఆకులు గ్రీన్లోనే ఉండేసరికి అసలు ఆకుల్లో కలిసిపోయాయి. ఇంకా చుట్టుపక్కల అయితే జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ముళ్ళులు గుచ్చుకుంటూ ఉన్నాయి. అలా కష్టపడి కొన్ని కాయలు అయితే తెంపుకుంటూ ఉన్నాము ఊరికి తీసుకెళ్దామనేసి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్టు లోపలికి వచ్చేసాం కాబట్టి ఎటు చూసినా ముళ్ళులే ఉన్నాయి. బట్టలు అంటుకుంటే బట్టలు కూడా చినిగే ఛాన్స్ ఉంది. ఇంకందుకని మెల్లిగా చూసుకుంటూ అయితే కోస్తున్నాము. ఇక్కడ చూసారంటే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అసలు నేను అలా ముట్టుకోగానే ఈ పిందె అయితే నా చేతిలోకి వచ్చేసింది. నేనైతే దాన్ని కొయ్యలేదు. ఇంకా అలా పెద్ద కాయలు ఎక్కడైనా ఉన్నాయేమో అని చెప్పి చూసి కోసుకుంటూ ఉన్నాము. చాలా బాగా అనిపిస్తుంది ఇలా కోయడం మాత్రం, కానీ కోయడం కాస్త కష్టమైంది. మా వదిన వాళ్ళు ఇలా తక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడైతే అసలు కొయ్యరంట, బాగా ఎక్కువ కాసినప్పుడే ఇలా వచ్చి కోస్తారంట. లేదంటే పండినవి కింద రాలిపోతూ ఉంటాయి, వాటిని చూసి తీసుకుంటూ ఉంటారంట. ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి చెప్తూ ఉన్నాడు కాయలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి. ఇది నిమ్మ చెట్టు అంత పెద్దగా ఉంది. ఇంకా నెక్స్ట్ మా వదిన వాళ్ళ ఇంటికి ఇటువైపు వచ్చేసాము. ఇక్కడైతే మిరప చెట్లు ఉన్నాయి కొన్ని. దీంట్లో పచ్చిమిరపకాయలు కొన్ని ఉన్నాయి, ఇంకా పండు మిరపకాయలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ మిరపకాయలు అయితే చాలా చిన్న సైజులో ఉన్నాయి కానీ కారం అయితే ఎక్కువ ఉంటుందంట. తేజకాయలు అంట ఇవి. ఇలా చిన్న సైజులో ఉండంగానే పండిపోయాయి. మరీ ఎక్కువ అయితే లేవు కానీ మిరపకాయలు ఇలా కొంచెం కొంచెం అయితే వస్తున్నాయి. కారం ఎక్కువ ఉండడంతో ఒకరోజు వంటకైతే సరిపోతాయి. మా వదిన వాళ్ళు ముగ్గురే ఉంటారు, అన్న, వదిన, ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి. ఇందులో ఒక ఆకు వచ్చిందని చెప్పి దాన్ని తీసి పక్కనేస్తూ ఉన్నాడు. వాళ్ళకైతే ఈ మిరపకాయలు సరిపోతాయి. మిరపకాయలు కూడా నిమ్మకాయలాగే ఆకుల్లో కలిసిపోయాయి. ఇలా వీడియోల్లో అయితే అస్సలు కనిపించట్లేదు కానీ చెట్టుకైతే ఉన్నాయి కొన్ని. నేను అన్నీ అయితే కొయ్యలేదు, ఊరికే మీకు చూపిద్దామనేసి కొన్ని అయితే కోస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఈ మిరప చెట్లలోనే ఒక కాకర తీగ అయితే వచ్చేసింది, కాకరకాయ చెట్టు. దీనికి కాయలు అయితే లేవు, ఇప్పుడే పూత అయితే స్టార్ట్ అయింది. ఇంకా కరివేపాకు చెట్లు ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో.
స్టార్టింగ్లో చూపించిన కరివేపాకు చెట్టు, మళ్ళీ ఇక్కడ కరివేపాకు చెట్లు ఉన్నాయి. ఇంకో చోట కూడా ఉన్నాయి కరివేపాకు చెట్లు. ఇలా చాలా ఉన్నాయి కరివేపాకు అయితే అస్సలు బయట కొనే అవసరమే లేదు. చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు, స్మెల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మిరపకాయల్లో నుంచి పక్కకైతే వస్తున్నాము. ఇంకా ఇక్కడైతే ఇందాక చూపించిన కాకరకాయ తీగే ఇక్కడ నుంచి ఉంది. ఇంకా ఇటువైపు వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు, కరివేపాకు చెట్లు అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా తర్వాత ఇదైతే వేపకాయ చెట్టు. 3 వేపకాయ చెట్లు ఉన్నాయి మా వదిన వాళ్ళ ఇంటి చుట్టూరా. మీలో ఎంతమంది వేపకాయల్ని తింటారో నాకు కమెంట్ చేయండి. నేనైతే తింటాను. పండిన వేపకాయ చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి, స్వీట్గా ఉంటుంది. వేపకాయ పైన తొక్క తినకూడదు, లోపల విత్తనం తినకూడదు. దానికి ఉండే గుజ్జును మాత్రమే తినేసి విత్తనాన్ని ఊసేయాలి. చాలా బాగుంటుంది తినడానికి. మీరు ఎవరైనా తినకపోయి ఉంటే కనుక పండిన వేపకాయ ఒకసారి తినండి. దాని తర్వాత ఇక్కడైతే కొన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మునక్కాయ చెట్టు ఉంది ఇక్కడ. ఇంతకుముందు ఈ ప్లేస్లో చాలా పెద్ద మునక్కాయ చెట్టు అయితే ఉండేది. అది ఇంకా ఇంటి మీదకు పడుతుంది, పక్కింట్లోకి వెళ్తుంది అనేసి దాన్ని కొట్టేశారు. ఇప్పుడు చిన్న చిన్న మునక్కాయ చెట్లు అయితే ఉన్నాయి. అవి ఇంకా పెద్దగా అవ్వలేదు, కాయలు అయితే రాలేదు వాటికి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి కాయలు రావచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా కొన్ని కనకాంబరం చెట్లు ఉన్నాయి. ఇంతకుముందు ఈ ప్లేస్లో మొత్తంలో కనకాంబరాల చెట్లు చాలా ఎక్కువ ఉండేవి. ఇక్కడ చూసారంటే ఇక్కడ కూడా కరివేపాకు చెట్టు. ఇక్కడ ఉన్న కరివేపాకు ఆకులు అయితే ఇంకా పెద్దగా చాలా హెల్దీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు. ఈ చెట్టుకి 2 ఏళ్ల నుంచి కాయలు అయితే కాస్తూ ఉన్నాయి. చాలా బాగుంటాయి ఈ చెట్టు కాయలు. మేము కూడా తిన్నాము, కాసినప్పుడు మాకు కూడా తెచ్చిచ్చారు. అటువైపు ఉన్న ఇంకో చెట్టుకైతే ఈ సంవత్సరమే కాయలు కాసినాయి. ఈ చెట్టు అయితే 2 ఏళ్ల నుంచి కాయలు కాస్తూనే ఉంది. ఇక్కడ మీకు ఒక విషయం చూపించాలి. ఇందాక మల్లె చెట్టు మీద ఒక మామిడికాయ కొమ్మ కనపడింది కదా, అది ఇక్కడదే అనమాట. ఇక్కడ ఆ కొమ్మకి తేనె ఉంటే దాన్ని తీసేసరికి ఈ తేనెటీగలన్నీ ఇలా అదే పక్కనున్న కొమ్మకి ఇలా చుట్టుకొని ఉన్నాయి. తేనె కొంచెమే వచ్చింది కానీ ప్యూర్ హనీ కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ కింద ఇంకో నిమ్మకాయ చెట్టు ఉంది. ఇటువైపు కూడా కనకాంబరాల చెట్లు ఉన్నాయి.
ఇది ఇంకొక వేప చెట్టు. ఇంకా మనం ఇంటి చుట్టూ తిరిగేసి మళ్ళీ వెనకాలన్న నిమ్మ చెట్టు దగ్గరకైతే వచ్చేసాము. ఈ మామిడి చెట్టుకి మొన్నటి వరకు కాయలు కాసాయంట, ఇంకా ఇప్పుడైతే కాయలు ఏం లేవు. ఇంకా నెక్స్ట్ నిమ్మ చెట్టు ఇటువైపు అయితే వచ్చేసాము. దీని లోపల నుంచి రావడానికి ప్లేస్ లేదు, ఈ చెట్టు మొత్తం కింద వరకు ఇలా వచ్చేసింది, అందుకే చుట్టూ తిరిగేసి ఇటువైపు రావాల్సి వచ్చింది. ఇక్కడ కూడా కొన్ని నిమ్మకాయలు అయితే ఉన్నాయి, ఇంకా వాటిని అయితే కోస్తూ ఉన్నాను. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ చెట్టు సంవత్సరం అంతా కాయలు కాస్తూనే ఉంటుందని. ఇది చూసారంటే ఇక్కడ పూత ఉంది, ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉన్న కాయలు కూడా ఉన్నాయి. ఇలా కాయలు అయితే సంవత్సరం పొడవునా వస్తూ ఉంటాయి. ఇంకా సీజన్ వచ్చినప్పుడైతే కాయలు ఎక్కువగా కాస్తూ ఉంటాయి. ఇలా కొంచెం పెద్ద సైజు, మీడియం సైజు ఉన్న కాయలన్నిటినీ కోసుకుంటూ ఉన్నాను. మా వదిన వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా సరే నిమ్మకాయలు తీసుకెళ్లకుండా అయితే అస్సలు ఉండరు. చెట్టు పెద్దగా ఉంది, నిమ్మకాయలు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా మా వదిన ఇస్తూ ఉంటుంది. ఇదివరకైతే మునక్కాయలు కూడా ఉండేవి, అలాగే ఇప్పుడు ఆ మునక్కాయ చెట్టు లేదు కాబట్టి మునక్కాయలు అయితే ఇప్పుడు లేవు. ప్రస్తుతానికి నిమ్మకాయలు మాత్రమే ఉన్నాయి. ఇలా నాకు కనిపించినవన్నీ కోసుకుంటూ ఉన్నాను. ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి కూడా చెప్తా ఉన్నాడు అక్కడున్నాయి ఇక్కడున్నాయి అనేసి. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోవద్దు. ఫైనల్గా మాకైతే ఇన్ని నిమ్మకాయలు దొరికాయి. కింద కిందే ఉన్నా సరే అంత బాగా అయితే కనిపించట్లేదు, ఆకుల్లో కలిసిపోయినాయి. Thank you for watching.